ఎండలు అప్పుడే ఒక రకంగా రికార్డు సృష్టిస్తున్నాయి ఫిబ్రవరిలోనే. దీనికి కా కారణం ఏంటి అంటే భూతాపం. రెండు వేల ఇరవై నాలుగులో అత్యంత వేడి సంవత్సరంగా రెండు వేల ఇరవై నాలుగు రికార్డు సృష్టించింది భూతాపం కారణంగా. ఈ ఏడాది కూడా రెండు వేల ఇరవై ఐదులో కూడా అదే స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతాయి అనేది భారత వాతావరణ సంస్థ అంచనా వేస్తోంది. ఈసారి శీతాకాలంలో చలి ఉష్ణోగ్రత అయితే తగ్గిపోయింది. ఫిబ్రవరిలో అసాధారణ వేడి వాతావరణం నెలకొంటుంది అనేది ఐఎండీ ఇప్పటికే ఒక అంచనా వేసింది. ఈ నెల రెండో వారం నుంచి రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు కూడా భారీగా పెరగబోతున్నాయని భావిస్తుంది. ప్రధానంగా తుని, నరసాపురం, కాకినాడ, మచిలీపట్నం, నందిగామ, బాపట్ల, కావలి, కర్నూలు ఇలా కొన్ని ప్రాంతాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు దాదాపు మూడు నుంచి ఆరు డిగ్రీలు పెరిగాయంట గతంతో పోలిస్తే. దీని ఫలితంగానే ప్రజలు ఉక్కపోతతో ఇబ్బంది పడుతున్నారు. రాబోయే రెండు రోజుల్లో కోస్తా జిల్లాల్లో రెండు నుంచి నాలుగు డిగ్రీలు, అలాగే రాయలసీమలో రెండు నుంచి మూడు డిగ్రీలు పెరిగే అవకాశం ఉంది అనేది ఐఎండీ ప్రకటించింది. ఒక రకంగా వేడితో ముప్పు వాటిల్లే అవకాశం ఉంది అని కూడా ఐఎండీ చెబుతోంది.